నమస్తే, welcome to Education Plus. Inter అయిపోయిన స్టూడెంట్స్ ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి అనే కన్ఫ్యూజన్లో ఉంటారు. అయితే తపస్య డిగ్రీ కాలేజ్లో వారు బీకామ్, బీబీఏతో పాటు వేరే ఇతర కోర్సెస్ని కూడా ఆఫర్ చేస్తున్నారు. మరి ఏ కోర్స్ సెలెక్ట్ చేసుకుంటే ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుంది, దాని గురించి డిస్కస్ చేసుకునేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Dean Academics, Tapasya Group of Institutions Dean Doctor Sumanth Kumar గారు. మరి ఆయన అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో నేను చెప్పినట్టు అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత చాలా మంది స్టూడెంట్స్కి అంటే ఏ కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కాలేజ్ ఏ బేసిస్లో సెలెక్ట్ చేసుకోవాలి అన్న ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. సో ముందుగా మీ తపస్య కాలేజ్ గురించి చెప్తారా?
తపస్య కాలేజ్ వచ్చేసి కాలేజ్ స్టార్ట్ చేసి కన్స్ inception of the college is two thousand nine. So పదహారు సంవత్సరాల నుంచి మేము కామర్స్ అండ్ మేనేజ్మెంట్లోనే లీడర్గా ఉన్నాం కా దీంట్లో ఎడ్యుకేషన్లో. సో దాంతోపాటు మనకు సిఏసిఎంఏ కూడా కోర్సెస్ ఉన్నాయి, ప్రొఫెషనల్ కోర్సెస్ ఉంటాయి, డిగ్రీతో పాటు వాటిని కూడా ఇస్తుంటాం. సో ఆల్మోస్ట్ ఈ పదహారు సంవత్సరాలలో సిఏలు కొన్ని వందల మంది సిఏలు దాదాపు ఒక డెబ్బై ఎనభై దేశాలలో ఉన్నారు ఇప్పుడు మనకు, మన అలుమినై అంతా దాంట్లో. సో ఈ కామర్స్ అండ్ మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు మనకున్న బిజినెస్ వరల్డ్ సంబంధించి దాంట్లో ఉన్న పరిస్థితులను, దాంట్లో ఉన్న రిక్వైర్మెంట్ను బట్టి ఈ కోర్సెస్ డిజైన్ చేసి దాన్ని చేస్తున్నారండి. సో ఈ తపస్య టూ థౌజండ్ నైన్ నుంచి కూడా చాలామంది బీకామ్ గ్రాడ్యుయేట్స్ని, బీబీఏ గ్రాడ్యుయేట్స్ని మా మార్కెట్లోకి పంపించడం జరిగింది విత్ ఎంప్లాయ్మెంట్. సో ఇక్కడ మనం చేస్తుంది అంటే ఇంటర్మీడియట్ తర్వాత ఏ కోర్స్ తీసుకోవాలా, చాలా చాలామంది అంటే జనాలుగా ఎట్లా ఉంటారంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు అది చేస్తున్నారని చేద్దాం, లేకపోతే పలానా రిలేటివ్స్లో ఇలా చేస్తున్నారని చేద్దాం అనేది ఉంటుంది. అది కాకుండా సైన్స్ వాళ్ళను పక్కన పెట్టేస్తే కామర్స్ అండ్ మేనేజ్మెంట్ వైపు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి, దీంట్లో ఎన్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు అక్కడ ఇంటర్ స్కూల్ లెవెల్ తర్వాత వచ్చి ఎక్కడైతే మనకు తొందరగా మన లైఫ్ సెట్ అవుతుంది, ఎక్కడ తొందరగా మనకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఆ బేసిస్ మీద కోర్సెస్ని సెలెక్ట్ చేసుకోవడం మంచిది. అట్ the same time వాళ్ళ ఆస్పిరేషన్ కూడా, అంటే వాళ్ళు what they are aspirant of, కామర్సా లేకపోతే మేనేజ్మెంటా, ఏ దాని మీద ఉన్నారో చూసుకుంటే దాన్ని బట్టి మనం కోర్సెస్ ఆఫర్ చేస్తాం. సో జనరల్గా బీకామ్లో కూడా కొన్ని సెక్టారల్ కోర్సెస్ ఉన్నాయి మనకి, జనరిక్ కోర్సెస్ ఉన్నాయి. బీబీఏలో కూడా జనరిక్ కోర్సెస్ ఉన్నాయి, సెక్టారల్ కోర్సెస్ ఉన్నాయి, లైక్ బీబీఏ బిజినెస్ అనలిటిక్స్ ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం. That is students choice. వాళ్ళు వాళ్ళకి ఏది మార్కెట్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది, ఏది ఎక్కువ ప్యాకేజ్ ఇస్తుంది, బేస్డ్ ఆన్ డిమాండ్ ఏదైతే ఎక్కువ ఉన్న కోర్సెస్ని సెలెక్ట్ చేసుకోవడం మంచిది కెరియర్లో.
ఓకే సార్. సో మెయిన్గా అంటే తపస్య డిగ్రీ కాలేజ్లో ఏ ఏ కోర్సెస్ను మీరు ఆఫర్ చేస్తున్నారు, వేరియస్ కోర్సెస్ను?
మనం జనరల్గా మాది ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ రెండు ఉంటుందండి. ఇంటర్మీడియట్లో సిఈసి, ఎంఈసి ఉంటుంది. యాజ్ I told you, మాది ప్యూర్లీ కామర్స్ అండ్ మేనేజ్మెంటే ఉంటాం కాబట్టి. సో కా సిఈసి ఇంటర్మీడియట్ అయితే సిఈసి, ఎంఈసి, అదే డిగ్రీ అయితే బీకామ్ అండ్ బీబీఏ. బీకామ్లో ఒక seven different types of courses ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినట్టు sectoral, BCom finance sectoral, తర్వాత B Com taxation sectoral, B B A, B Com honours. Okay, ఇది hybrid course, commerce and management both put together. B B A generic ఉంటుంది, మళ్ళీ బీబీఏ బిజినెస్ అనలిటిక్స్ అనేది ఒక సెక్టార్ కోర్స్ ఉంటుంది. సో మొత్తం all put together BCom, B B A ఉన్న వేరియస్ కోర్సెస్ అన్నీ తపస్య ఆఫర్ చేస్తుంది.
ఓకే సార్.
దాంట్లో
సో అంటే ఇక్కడ మేనేజ్మెంట్ కోర్సెస్ మిగతా కాలేజెస్ కూడా ఆఫర్ చేస్తున్న కాలేజెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ తపస్య ఆ కాలేజెస్తో కంపేర్ చేస్తే ఏ విధంగా స్పెషల్ అవుతుంది, ఎందుకు స్టూడెంట్ చూస్ చేసుకోవాలి?
మంచి ప్రశ్న అండి. ఇది జనరల్గా అన్ని ఇది మనం ఆన్సర్ చేయకన్నా ముందు ఒక ఒక పది సెకండ్లు కాలేజ్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడదాం. ఈ కాలేజ్ చైర్మన్ సార్ ఎవరైతే శ్రీధర్ ముప్పాల సార్ ఉన్నారో, he himself is a chartered accountant and central council member for I C A I. So ఆయన విజన్ ఏంటి అంటే, ఈ భారతదేశం లేదా కంట్రీ డెవలప్మెంట్ లేదా గ్రోత్ అనేది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నదని చాలా స్ట్రాంగ్గా నమ్ముతాడు ఆయన. సో అంత ప్రోగ్రామ్ అంతా కూడా అట్లాగే డిజైన్ చేస్తాం. అంటే ఎంప్లాయ్మెంట్తో స్టూడెంట్ బయటికి వెళ్ళేటట్టు డిజైన్ చేస్తాం. సో ఆయన డ్రైవ్ చేసేది కూడా అదే విధంగా ఉంటుంది. ఎట్లా మనము అదర్ ఇన్స్టిట్యూషన్స్కి ఎట్లా కామర్స్ అండ్ మేనేజ్మెంట్లో తపస్య ఏంటి డిఫరెంట్ అంటే, జనరల్గా ఏం జరుగుతుంది, స్టూ కాలేజెస్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానివ్వండి, కాలేజెస్ అన్నీ సిలబస్ కంప్లీట్ చేసే కార్యక్రమంలో ఉంటారు. ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే అఫిలియేటెడ్ ఏ యూనివర్సిటీ అయినా వాళ్ళు ఇచ్చిన కరికులం సిలబస్ ఏది ఉందో అది కంప్లీట్ చేసి పిల్లలని ఎగ్జామ్స్కి రెడీ చేస్తారు. పిల్లలు కూడా ఏం చేస్తున్నారు, ఓన్లీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటున్నారు. ఈ రెండు మంచివి కాదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవడం ఏంటంటే, ఉస్మాన్ ఇప్పుడు ఫర్ ఏ యూనివర్సిటీ అయినా అది యూనివర్సల్గా సేమ్ ఉండదు కరికులం. ఒక్కొక్క యూనివర్సిటీది ఒక్కొక్క సిలబస్ ఉంటుంది. సో వీళ్ళు ఈ పర్టికులర్ యూనివర్సిటీలో ఆ సిలబస్ ప్రకారం చదువుకొని ఇంటర్నేషనల్ వరల్డ్లో మనం కాంప మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ క్రాక్ చేయాలంటే కష్టం అవుతుంది. సో అక్కడ మనకు ఆ గ్యాప్ మేము ఐడెంటిఫై చేసి ఫ్రమ్ the beginning మేము పిల్లలకి ఏం చేస్తున్నామంటే, కరికులంతో పాటు ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్ కూడా తీసుకొని, కరికులంతో పాటు వీళ్ళకి ఏ రకంగా ఇండస్ట్రీలో వీళ్ళను లాంచ్ చేయాలా, ఎక్కడ మిస్ అవుతున్నాయి కరికులంలో, ఏం మిస్ అవుతున్నాయి, వాటిని కూడా యాడ్ ఆన్ ప్రోగ్రామ్స్ కింద కన్వర్ట్ ఇస్తూ, ప్లస్ దాన్ని ఒక ట్రైనింగ్ సెషన్ లాగా కన్వర్ట్ చేస్తాం.
కరికులమే కాదు, అంటే సిలబసే కాదు, వీళ్ళు అఫిలియేటెడ్ కాలేజ్ ఏ యూనివర్సిటీ అయితే వీళ్ళు అఫిలియేటెడ్ ఉన్నారో అదే కాకుండా వాళ్ళు దేశంలో ఉన్న ఏ యూనివర్సిటీ ఎగ్జామ్ అయినా రాయొచ్చు. అంటే సబ్జెక్ట్ని ట్రైన్ చేస్తాం వాళ్ళను, సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు. ఇది this is our core competence. ఇప్పుడు ఇదే కంపేర్ చేస్తే ఇన్స్టిట్యూషన్స్లో ఏం జరుగుతుంది, సిలబస్ కంప్లీట్ చేస్తారు, పిల్లలను ఎగ్జామ్స్కి రాయించేస్తారు, అక్కడ వాళ్ళు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుకుంటారు, ఒక seventy five eighty percent marks వస్తాయి వాళ్ళకి, దాంతో వాళ్ళు మేము ఏదైనా చేయగలుగుతాం అనుకుంటారు. బట్ ఆ లిమిటెడ్ నాలెడ్జ్ తోటి ఎప్పుడైతే ఇంటర్వ్యూ అటెండ్ అవుతారో అక్కడ సెంట్రలైజ్డ్ ఏసీ రూమ్లో చెమటలు పడతాయి వాళ్ళకి. ఎందుకంటే we cannot expect that interviewer can be from Osmania University, he may be from somewhere. So అక్కడి నుంచి ఆయన మన సిలబస్ ఎందుకు అడుగుతారు, మార్కెట్లో ఉన్నదాన్ని అడుగుతారు కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కరికులం డిజైన్ చేయడం కానీ దాన్ని డెలివరీ చేయడం కానీ చేయడం వల్ల దీన్ని ఎడ్యుకేషన్ అనకుండా ఒక ట్రైనింగ్ లాగా చేస్తాం దానికి. సో that దానివల్ల మాకు కూడా ఎంప్లాయ్మెంట్లో ఇప్పుడు ప్లేస్మెంట్స్లో కూడా తపస్య చాలా ఆ, మంచి బూమ్లో ఉంది. ఇప్పుడు మంచి మంచి ప్యాకేజెస్ వచ్చాయి, స్టూడెంట్ టెస్టిమోనీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఆ- ఆ రకంగా మనం చూసుకుంటే ఇది ఓన్లీ అకాడమిక్ ఓరియంటెడ్ కాకుండా ట్రైనింగ్ పర్స్పెక్టివ్లో ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ ప్రకారంగా చేస్తున్నాం కాబట్టి this makes us stand out of the competition.
అంటే మరి తపస్యలో వేరే ఏదైనా కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు మనము నేను ఇంతకుముందు చెప్పినట్టు we are into commerce and management. అయితే ఇప్పుడు మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతే new education policy, national education policy వచ్చిందో ట్వంటీ ట్వంటీలో, అది రాగానే ఇమ్మీడియట్గా వాళ్ళు ఒక మల్టీ డిసిప్లినరీ కోర్సుని లాంచ్ చేశారు. B S computer science four years multi disciplinary program. అది ఏంటి దాని ఉద్దేశం ఏంటి అంటే, బీటెక్ కంప్యూటర్ సైన్స్ బీటెక్లో వెళ్తున్నారు పిల్లలు, బీటెక్ కంప్లీట్ చేసుకొని బయటకు వస్తున్నారు విత్ అన్ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు జరుగుతున్న విధానం. సో ఎందుకు అని అనుకుంటే అది టెక్నికల్ స్కిల్ సెట్ కానివ్వండి, లేకపోతే వాళ్ళకున్న సబ్జెక్ట్ స్కిల్స్ కానివ్వండి, సబ్జెక్ట్ నాలెడ్జ్ కానివ్వండి, వీటన్నిటిలో ఎక్కడో ఒక దగ్గర ల్యాగ్ అయిపోయి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ రావట్లేదు. కొన్ని కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి the best institutions, life settle అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే వీళ్ళకు ఎక్కడైతే ఏ ఏరియా అయితే మిస్ అవుతుందో commerce sorry computer science and management రెండింటిని కలిపి మల్టీ డిసిప్లినరీ ప్రోగ్రామ్గా ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే,
సో ఆ- అందులో కంప్యూటర్ సైన్స్ ఏంటి, ఎందుకు దానివల్ల ఏంటి ఉపయోగం ఏంటంటే, బీటెక్ చదువుకోవాలంటే ఓన్లీ ఎంపీసీ స్టూడెంట్సే ఎలిజిబుల్. ఇక్కడ ఏంటి, బైపీసీ వాళ్ళు, ఎంఈసీ వాళ్ళు, సిఈసి వాళ్ళు అందరు ఎలిజిబుల్ అవుతారు దీంట్లో. ఎవరైనా నీట్ మిస్ అయిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఒక golden opportunity to start restart the career. వాళ్ళకు ఇటువైపు రావచ్చు. వాళ్ళు ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వాళ్ళు అటువైపు వెళ్ళి ఇక్కడ అరే మేము మాకు అయిపోయింది, there is no further అన్నప్పుడు ఏదన్నా ఉంది అట్లా ఫీల్ అవుతుంది ఉన్నప్పుడు they can join computer science, right, with the same eligibility దాంట్లో. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకు ఒక సెకండ్ కెరియర్ వస్తుంది, ఎలిజిబిలిటీ అందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది దాంట్లో. At the same time computer science with management ఉంటుంది. దీన్ని మల్టీ డిసిప్లినరీ కోర్సెస్ అంటాం.
అట్లాగే ఇది ఇంటర్ డిసిప్లినరీ. బీటెక్ కంప్యూటర్ సైన్స్లో చూస్తే మనకు B Tech C S C, B Tech A I, B Tech cyber security ఇవన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ ఆల్ టెక్నికల్ సబ్జెక్ట్స్ మొత్తం అన్నీ ఒకటే కోర్సులో ఇన్కల్కేట్ అయి ఉంటాయి, ఇంక్లూడెడ్ అయి ఉంటాయి.
ఓకే
సో దానివల్ల వాళ్ళకి బయటికి వెళ్ళి నేర్చుకోవడానికి అవసరం లేదు, బయట నేర్చుకునే అవసరం ఉండదు పిల్లలకి. వాళ్ళు ఇంట్లో ఇక్కడే త్రీ సిక్స్టీ డిగ్రీస్ మేనేజ్మెంట్ నేర్చుకుంటారు, కంప్యూటర్ సైన్స్ నేర్చుకుంటారు, A I M L, data science and cyber security కూడా నేర్చుకుంటారు. That is the beauty of that course.
Okay అయితే మరి ఇన్ని కోర్సెస్ ఆఫర్ చేస్తున్నప్పుడు మెయిన్గా ఫ్యాకల్టీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సో స్టూడెంట్స్తో ఇంట్రాక్షన్ ఏ విధంగా ఉంటుంది, టీచింగ్ ఏ విధంగా ఉంటుంది?
మంచి ప్రశ్న అండి. టీచింగ్ ఇప్పుడు ఇంక్ how we are different from others in the graduation point of వ్యూలో అనుకుంటే, మేము జనరల్గా ఏంటంటే case method of teaching adopt చేసాం. మా పెడగాగి ఎట్లా ఉంటుందంటే కేస్ మెథడ్స్. ఏ సబ్జెక్ట్ అయినా కానీ కూడా ఫైవ్ యూనిట్స్ ఉంటే ఫైవ్ యూనిట్స్లో యూనిట్కి ఒక కేస్ స్టడీ వాళ్ళ పిల్లలతో చేయిస్తుంటాం. దానికి మేము ఎఫ్డిపి పిల్ల ఫ్యాకల్టీకి కూడా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం, వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇస్తున్నాం. వాళ్ళు కూడా పిల్లలను డైరెక్ట్గా మెంటార్షిప్లో డైరెక్ట్గా వాళ్ళ పిల్లలతో కమ్యూనికేట్ అవుతారు. సో ఒక్క ఏ స్టూడెంట్ స్టూడెంట్స్ కొంచెం ఇబ్బంది పడ్డా వాళ్ళని బలవంతంగా మేము నేర్పించినా వాళ్ళకు ఈరోజు ఇబ్బంది పడ్డా వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు వాళ్ళు. సో ఆ బేస్ మీద మైక్రో మేనేజ్మెంట్ లాగానే అనుకోండి, అదే చేస్తాం. అంటే ఒక్కొక్క స్టూడెంట్ని వాళ్ళని ఒక్కొక్క స్టూడెంట్ని మానిటర్ చేస్తాము, ట్రాక్ చేస్తాము వాళ్ళని. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏముందో చూస్తాము దాన్ని మెంటార్షిప్లో. కేస్ స్టడీస్ తర్వాత సెమినార్స్ కానివ్వండి, క్లాస్ రూమ్ యాక్టివిటీస్ కానివ్వండి, క్లబ్ యాక్టివిటీస్ కానివ్వండి, సిక్స్ క్లబ్స్ ఉంటాయి మనకు. సో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పోవడానికి వాళ్ళు వాలంటరీగా వాళ్ళు కొన్ని ప్రోగ్రామ్స్లో చేయడానికి అవన్నీ in house and out of the college activities కూడా ఉంటాయి. At the same time industrial visits కూడా తీసుకెళ్తాం. How industries are performing, వాళ్ళు ఏ ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తున్నారు, ఎట్లా ప్రొడక్టివిటీ, సో ఇవన్నీ ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం వాళ్ళను అది చేస్తాం. At the same time faculty కూడా అందరు క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉంటారు. O U Osmania University ratified faculty. That means Osmania University authenticates that they are eligible for teaching. So ఆ ఆ ప్రాసెస్ని రాటిఫికేషన్ అంటాం. అది చేసిన వాళ్ళే మన దగ్గర ఫ్యాకల్టీగా ఉన్నారు.
బిఎస్ఎంఎస్ కోర్స్ గురించి చెప్పారు. అంటే ఈ కోర్స్ ఏ విధంగా ఉంటుంది, దానికి ట్రైనింగ్ కావచ్చు, అదంతా ఎలా ఉంటుంది సార్? ఆ కోర్స్ డీటెయిల్స్ చెప్తారా?
నేను ఇంతకుముందు చెప్పినట్టు అది బిఎస్ ఫోర్ ఇయర్స్ అండి, అది four Four years course అది.
okay.
మా ట్రైనింగ్ పార్ట్నర్ వచ్చేసి ఎడ్యూరేకా వాళ్ళు. సో మాకు ఇన్ హౌస్ ట్రైనర్స్ కూడా ఉన్నారు, ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. అట్ the same time వాళ్ళు మా ట్రైనింగ్ పార్ట్నర్స్ వాళ్ళు. సో ఈ టెక్నికల్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా వాళ్ళే ట్రైన్ చేస్తారు. వాళ్ళ ఎల్ఎంఎస్ కూడా ఉంటుంది దాంట్లో.
దీంతో పాటు ఏంటంటే స్టూడెంట్ని ఫస్ట్ సెకండ్ ఇయర్ నుంచే వాళ్ళను కార్పొరేట్ వైపు, ఆ ట్రైనింగ్ వైపు వాళ్ళని తీసుకెళ్తాం.
Okay
ఎందుకంటే కామర్స్ అండ్ మేనేజ్మెంట్లో వన్ ఇయర్ సరిపోతుంది ట్రైనింగ్కి, లాస్ట్ ఇయర్. కానీ ఇక్కడ కంప్యూటర్ సైన్స్లో అది అట్లా కాదు, అది ఫ్రమ్ the beginning దాని ట్రైనింగ్కి అవసరం. సో కామర్స్లో మేనేజ్మెంట్లోనే మేము త్రీ ఇయర్స్ ట్రైనింగ్ ఇస్తుంటే ఇంకా కంప్యూటర్ సైన్స్లో కూడా అదే మెథడ్ని ఫాలో అవుతున్నాము. సో దానివల్ల ఏంటి అంటే అక్కడ కూడా కంటిన్యూగా రెగ్యులర్గా కాలేజీకి వచ్చి మంచి ట్రైనింగ్ తీసుకుంటే పిల్లలు minimum eight lakhs to twelve lakhs packages ఉంటాయి. అయితే అందరు ఏమనుకుంటున్నారంటే IT ఎప్పుడు కూడా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, అది ఒకసారి IT industry పెరుగుతుంది, IT industry తగ్గుతుంది. Yes, of course there will be a fluctuations, but jobs లేవు అనేది కాదు, జాబ్స్ ఉంటాయి. కాకపోతే దానికి తగ్గట్టు స్కిల్ సెట్ ఉండాల. నేను ఇంతకు ముందు మనం డిస్కస్ చేసినట్టు subject examination point of view కోసం చదివితే ఖచ్చితంగా జాబ్స్ రావు. డిగ్రీ వస్తుంది, డిగ్రీ ఖచ్చితంగా we will get degree with eighty five percent eighty percent degree వస్తుంది, but there is no use of it, right? Knowledge ఉంటే ఓ ప ఓ పది పర్సెంట్ అటు ఇటు అయినా కానీ కూడా పర్సంటేజ్లో మెరిట్లో అయినా కానీ కూడా ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి అర్థమవుతుంది వీళ్ళకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా, వాళ్ళ వాళ్ళ టాలెంట్ ఏంటి అనేది ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి అది అర్థమవుతుంది.
okay
so దా అది క్రైటీరియాగా పెట్టుకోవాలా స్టూడెంట్స్. పెట్టుకొని ఆ నాలుగు సంవత్సరాలు ఏదైతే ఉందో దాన్ని చేసుకు ట్రైనింగ్ మొత్తం కంప్లీట్గా సిన్సియర్గా ట్రైనింగ్ తీసుకుంటే ఆల్మోస్ట్ వాళ్ళు అయిపోయింది అంటే ఎయిత్ సెమిస్టర్ సెవెంత్ సెమిస్టర్కి వచ్చే వరకు ప్లేస్మెంట్స్ మొదలవుతాయి మనకి. ఆ టైంకే వాళ్ళకి దాదాపుగా ఒక రెండు మూడు ఆఫర్లు వచ్చి ఉంటాయి వాళ్ళకి. Now this it's a student choice again, వాళ్ళు ఏం సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలనేది స్టూడెంట్ మీద ఉంటుంది. అది అది రావాలి అంటే వాళ్ళు ఆ ఫోర్ ఇయర్స్ ట్రైనింగ్ చాలా జాగ్రత్తగా, అది ఉస్మానియా యూనివర్సిటీ కూడా అదే కరికులం డిజైన్ చేసింది, ట్రైనింగ్ బేస్డ్ మొత్తం, అక్కడ జనరల్ అకాడమిక్స్ కాకుండా ట్రైనింగ్లో వచ్చింది. అది కాక మనకు ఎడ్యురేకా ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళు కూడా ట్రైనింగ్ పార్ట్నర్స్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా eight to twelve lakhs package మినిమంగా ఉంటుంది దాంట్లో బిఎస్ కంప్యూటర్ సైన్స్లో.
okay
దాంట్లో ఒకసారి సెటిల్ అయినా కానీ లైఫ్ సెటిల్ అవుతుంది పిల్లలది. సో వాళ్ళ ఎంఎస్కి లేదా అదర్ ఎంటెక్కి కానివ్వండి, ఎంఎస్కి కానివ్వండి, అబ్రాడ్ వెళ్ళాలనుకునే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళొచ్చు దాంట్లో. దాని తర్వాత next level of higher education of B S computer science దాన్ని
okay అండ్ సార్, ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ అంతా ఏఐ ఆక్యుపై చేస్తుంది అని అంటున్నారు. సో మరి కోర్సెస్లో కూడా ఏఐ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ ఏమన్నా ఉన్నాయా తపస్యాలో?
ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు మల్టీ డిసిప్లినరీ అని చెప్ ఏదైతే కంప్యూటర్ సైన్స్ విత్ మేనేజ్మెంట్ అని చెప్పానో, ఈ ఏఐఎంఎల్కి సంబంధించిన కోర్సెస్ దాన్ని ఇంటర్ డిసిప్లినరీ అంటారు.
ఓకే.
సో ఇంటర్ డిసిప్లినరీ అంటే ఏంటంటే కంప్యూటర్ సైన్స్తో పాటు ఏఐ, ఎంఎల్, Data science and cyber security. ఇది మీరు బీటెక్లో చూడండి, ఈ నాలుగు కోర్సులు సపరేట్గా తీసుకోవాలా. అంటే బీటెక్ ఏఐ తీసుకున్న వాళ్ళు బీటెక్ కంప్యూటర్ సైన్స్ తీసుకోవడానికి లేదు, ఒకటే కోర్సు చదువుకోవాలా. బట్ ఇది ఇంటర్ డిసిప్లినరీ కాబట్టి ఈ నాలుగు కోర్సులు కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి.
ఓకే.
అదే బీటెక్ కంప్యూటర్ సైన్స్ అవుతే ఆ పిల్లలు ఏంటి, బీటెక్ కంప్యూటర్ సైన్స్ తీసుకొని ఏఐఎంఎల్ బయట నేర్చుకుంటారు ఇన్స్టిట్యూషన్స్లో, వీళ్ళకి అవసరం ఉండదు, ఇన్బిల్ట్ ఉంటుంది కాబట్టి they need not to go out.
And అలాగే కంప్యూటర్ ల్యాబ్ అన్నది మీ కాలేజ్లో ఉందా? లైబ్రరీ, కంప్యూటర్ ల్యాబ్స్ ఇవన్నీ?
Computer అది బేసిక్గా ఉంటుంది, హైలీ కాన్ఫిగరేటెడ్ కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటాయి.
ఓకే,
తర్వాత మా దగ్గర ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ కూడా ఉంటాయి. అంటే మా ఓన్లీ చాక్ పీస్ బోర్డ్ లేదా మార్కర్ బోర్డులే కాకుండా కొన్ని ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ కూడా మనం ఉంటాయి, క్లాస్ రూమ్స్లో ఉంటాయి. So we can say that it is a digital A C class rooms. So వాళ్ళకేంటి, పిల్లలకి ఒకటేసారి వాళ్ళకి కావాల్సిన కంటెంట్ని మనం దాంట్లో పెడతాం. కొన్ని యూట్యూబ్ లైవ్ వీడియోస్ కూడా చూపిస్తాం, కొన్ని కేసెస్ కూడా లైవ్గా డిస్కస్ చేస్తారు. సో దానికి ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ ఉంటాయి వాళ్ళకి. దానివల్ల ఏంటి అంటే స్టూడెంట్ ఆ పిక్చరైజేషన్ తొందరగా అర్థం కావడానికి, గుర్తుండడానికి అది యూస్ఫుల్ ఉంటుంది. దాంట్లో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డె బాగానే ఉంటుంది మనకు. లైబ్రరీస్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి మనకి, ఈ లైబ్రరీ ఉంది, లాంగ్వేజ్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో స్టూడెంట్ ఇప్పుడు అప్పుడు ఒకప్పుడైతే తెలుగు మీడియం నుంచి వచ్చేవాళ్ళు, కొంచెం ప్రాబ్లం ఉండేది ఇంగ్లీష్.
అవును.
ఇప్పుడు మనం గత పది సంవత్సరాల నుంచి చూస్తుంటే తెలుగు మీడియంస్ నుంచి ఎవరు రావట్లేదు, అందరు బేసిక్గా కూడా ఇంగ్లీష్ మీడియం నుంచే వస్తున్నారు. బట్ స్టిల్ యాక్సెంట్ కానివ్వండి, లేకపోతే వోకల్ కానివ్వండి, ఇవన్నీ ఇంప్రూవైజేషన్ కోసం ఇంగ్లీష్ లాంగ్వేజ్ ల్యాబ్స్ కంపల్సరీగా ఉండాలి. అది మనం ప్రొవైడ్ చేస్తాం దాన్ని.
Okay sir. And అలాగే స్టూడెంట్స్ చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు తపస్య కాలేజ్కి. మరి ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా మీరు ప్రొవైడ్ చేస్తున్నారా?
యాక్చువల్గా ఆ తపస్య డిగ్రీ కాలేజెస్ అన్నీ కూడా హార్ట్ ఆఫ్ the సిటీలో ఉన్నాయి.
ఓకే,
సో ఇప్పుడు మనకు సిక్స్ బ్రాంచెస్ ఉంటాయి. దిల్సుఖ్ నగర్లో ఒకటి, చార్మినార్లో, నారాయణగూడ, సికింద్రాబాద్, లక్డీకాపూల్, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు. ఇవన్నీ కూడా మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి, మెట్రో ట్రైన్కి. సో యాజ్ ఆఫ్ now ఇంతవరకు అయితే మనకు ట్రాన్స్ బస్ ట్రాన్స్పోర్టేషన్ అయితే అవసరం పడలేదు.
అవసరం పడలేదు. ఓకే
సో వాళ్ళ వాళ్ళ they own they use their own transportation, మెట్రోలో కానివ్వండి, ఆర్టీసీ బస్సులో కానివ్వండి, అట్లా వాళ్ళు యూజ్ చేస్తారు. అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి దాంట్లో.
ఓకే సార్. అండ్ అలాగే మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమన్నా స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తున్నారా? ఆ ఫెసిలిటీ ఉందా?
యా, ఉంటుందండి. మెరిట్ మీద అంటే స్లాబ్స్ ఉంటాయి. నైంటీ పర్సెంట్ అబోవ్ వచ్చిన వాళ్ళకి, తర్వాత కొంచెం ఆ నైంటీకి కొంచెం తక్కువ ఉన్న వాళ్ళ పిల్లలకి కూడా మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తారు. అట్ the same time మెరిటోరియసే కాకుండా కొంతమంది పేద పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు అంటే ఆ ఫీజు ఆఫర్ చేయలేరు అనుకుంటే మా చైర్మన్ సార్ కూడా దాన్ని ఖచ్చితంగా వాళ్ళకు అంటే నీడ్ బేస్డ్ స్కాలర్షిప్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం మనం దాన్ని.
Okay. And training and placements placements గురించి కూడా చెప్తారా?
మనం ట్రైనింగ్ అనేది తపస్యలో training and placement T P O department మనం కంటిన్యూస్గా వాళ్ళకి సిఆర్టీ ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళు థర్డ్ ఇయర్లోకి ఎంటర్ కాగానే వాళ్ళకు కార్పొరేట్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అని మా సిస్టర్ కన్సర్న్ ఏదైతే ఉందో సిక్స్ ఫేర్స్ అని వాళ్ళతో వాళ్ళకు సిఆర్టీ ప్రొవైడ్ చేస్తాము. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నైంటీ డేస్ వాళ్ళకు థియరీ మొత్తం class subject wise arithmetic reasoning అవన్నీ చేసిన తర్వాత వాళ్ళ ఎల్ఎంఎస్లో కంపెనీ స్పెసిఫిక్ టెస్ట్లు కండక్ట్ చేస్తారు. అంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్కు వెళ్తున్నారు అనుకోండి ఇంటర్వ్యూకి, సో టీసీఎస్ ఏ క్వశ్చన్స్ అడుగుతుంది ఇంటర్వ్యూ రిటన్ టెస్ట్లో, at the same time interview కూడా ఎట్లా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఈ స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఒక one hundred to one fifty టెస్ట్లు తీసుకుంటారు, కంపెనీ స్పెసిఫిక్ టెస్ట్లు.
ఓకే
అట్లాగా రెప్యూటెడ్ మల్టీనేషనల్ కంపెనీస్ అన్ని టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు జస్ట్ కేక్ వాక్ అనమాట, భయం ఉండదు. వాళ్ళు ఆల్రెడీ ఆ కంపెనీ టెస్ట్లు ఒక వంద సార్లు రాసి ఉంటారు, ఆ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ కూడా వంద సార్లు ఫేస్ చేసి ఉంటారు సిఆర్టీలో. కాబట్టి వాళ్ళకి జస్ట్ లైక్ వాళ్ళు ఏమనుకుంటుంటారంటే they are trained, so they will face the interview and they will crack the interview. Likewise మేము ఇంతవరకు దాదాపుగా ఒక వన్ హండ్రెడ్ అండ్ టెన్ స్టూడెంట్స్ని above five lakhs with commerce and management above five lakhs ప్యాకేజీకి ప్లేస్ చేసాం. ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్ తోటి two hundred and twenty students got placed. With three lakhs package two point five to three lakhs ప్యాకేజ్లో దాదాపుగా ఫోర్ హండ్రెడ్ స్టూడెంట్స్ ప్లేస్ అయ్యారు మా దగ్గర. So all put together somewhere around six hundred seven hundred students place అయ్యారు మొత్తం టోటల్గా. సో మాకు మేము రిజిస్ట్రేషన్స్ తీసుకుంటాం, అంటే ప్లేస్మెంట్స్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది, ఎవరు హయ్యర్ ఎడ్యుకేషన్ వెళ్ళే వాళ్ళు ఎవరు అనేది. సో హయ్యర్ ఎడ్యుకేషన్ వెళ్ళే వాళ్ళకు కూడా ఐసెట్ కోచింగ్ లాంటిది ఇస్తాం. వాళ్ళకి ఐసెట్ క్రాక్ చేస్తే మంచి కాలేజ్లో సీట్ వస్తాయి, అక్కడ కూడా వాళ్ళకు లైఫ్ సెటిల్ అవుతుంది. అట్లాగే అలుమినై కనెక్షన్స్ కూడా ఉంటాయి, వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మన అవసరం ఏదన్నా ఉన్నా then we're there to uphold their hand.
Okay and మీరు ఏదైనా కంపెనీస్ తోటి ఇలా టైఅప్ అయి ఉన్నారా సార్?
ఉన్నాం మేడం. ఇప్పుడు మన బిఎస్ కంప్యూటర్ సైన్స్ విషయానికి వస్తే మాకు రెండు కోర్సులు ఉంటాయి అక్కడ బిఎస్లో, B S computer science and B S economics, రెండు కూడా multi disciplinary four years graduation.
Okay
ఈ రెండు కోర్సెస్కి బిఎస్ కంప్యూటర్ సైన్స్ విషయానికి వచ్చేసరికి ఎడ్యురేకా అనేది మా ట్రైనింగ్ పార్ట్నర్. ఎడ్యురేకా వాళ్ళు ఆల్రెడీ సౌత్ ఇండియాలో మంచి ట్రైనర్స్ వాళ్ళు వాళ్ళు మా ట్రైనింగ్ పార్ట్నర్స్. సర్టిఫికేషన్స్ కానివ్వండి, లేకపోతే ట్రే సబ్జెక్టు టెక్నికల్ ట్రైనింగ్ కానివ్వండి, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. విత్ వాళ్ళ ట్రైనర్స్ వాళ్ళందరూ వస్తుంటారు రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు.
okay
ఇవి జరిగిన తర్వాత అది జరుగుతుంది. అది అట్లాగే బిఎస్ ఎకనామిక్స్ ఏదైతే ఉందో ఆ కోర్స్ ఆబ్జెక్టివ్ ఏంటంటే స్టూడెంట్స్ని బిఎఫ్ఎస్ఐ సెక్టార్లో ప్లేస్ చేయడం. ఓన్లీ ఆ పర్టికులర్గా బిఎఫ్ఎస్ఐ సెక్టార్లోనే ప్లేస్ చేయాలనుకుంటున్నాం కాబట్టి మాకు కూడా ఇంకొక కంపెనీతోటి టైఅప్ అయి ఉన్నాము, అది వరండా ఫైర్.
ఈ కంపెనీ ఏంటి అంటే వీళ్ళను ఆ బిఎఫ్ఎస్ఐ సెక్టార్లో ఉన్న ఆపర్చునిటీస్ మీదనే వీళ్ళకు ట్రైన్ చేస్తుంది. లైక్ ఫిన్టెక్ అనండి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అనుకోండి, రైట్, రిస్క్ మేనేజ్మెంట్ అనండి, ఇట్లాంటి కోర్సెస్ వాళ్ళు వాళ్ళు కరికులంతో పాటు, ఇది సపరేట్, డిగ్రీ సపరేట్, దాంతోపాటు ఇవి కూడా ట్రైన్ చేసి వాళ్ళను ప్లేస్ చేస్తామన్నమాట ఆ సెక్టార్లో. సో ఆ అట్లా ఒక్కొక్క కోర్సెస్కి ఒక్కొక్క కంపెనీతోటి టైఅప్ అయి ఉన్నాం. లేదా యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఎవరన్నా ఉంటే ఐఏఎస్ కూడా ఉంది మనకు, UPSC training కూడా ఉంది.
Okay
ప్రైవేట్ సెక్టార్లో వెళ్ళాలనుకునే వాళ్ళు ప్రైవేట్ సెక్టార్లో వెళ్తారు, గవర్నమెంట్ సెక్టార్లో వెళ్ళే వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లో వెళ్తారు. ఈవెన్ ఆ బ్యాంక్ ప్రొబేషనరీ ఆఫీసర్స్ ట్రైనింగ్ కూడా డిగ్రీతో పాటు జరుగుతుంది. అది కూడా డి డిగ్రీ టూ ఓ క్లాక్ వరకు అయిపోతే మనకు two to four four thirty వరకు అన్ని ప్రొఫెషనల్ కోర్సెస్ అన్నీ కూడా రన్ చేస్తారన్నమాట. అంటే జనరల్గా ఇప్పుడు మనం వేరే మీరు అదర్ ఎట్లా డిఫరెంట్ అని అంటే ఇది కూడా ఒక difference.
okay
One thirty two o'clock వరకు డిగ్రీ కాలేజెస్ అయిపోతాయి, బట్ మనము ఫోర్ ఓ క్లాక్ వరకు అంటే వాళ్ళ రెగ్యులర్ అకాడమిక్స్ జరిగి అయిపోయిన తర్వాత వాళ్ళ లంచ్ తర్వాత మొదలవుతుంది ఇది.
అవును.
ఫిన్టెక్ నేర్చుకునే వాళ్ళు ఫిన్టెక్ నేర్చుకుంటారు, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ నేర్చుకునే వాళ్ళు అది నేర్చుకుంటారు, ఎడ్యురేకా నుంచి కంప్యూటర్ సైన్స్లో ట్రైనింగ్ జరుగుతుంది, సిఆర్టీ వెళ్ళే వాళ్ళు సిఆర్టీ వెళ్తారు, క్యాట్ ఐసెట్ నేర్చుకునే వాళ్ళు కోచింగ్ తీసుకునే వాళ్ళు అది తీసుకుంటారు, ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఐఏఎస్ ప్రిపేర్ అవుతారు. అది ఇంటర్మీడియట్ లెవెల్ నుంచే స్టార్ట్ చేస్తున్నాం దాన్ని, ఎందుకంటే కొంచెం లాంగ్ టర్మ్ ఉంటే స్ట్రెస్ ఉండదు పిల్లలకి, అటెంప్ట్స్ ఎన్నన్నా చేసుకోవచ్చు. సో దానివల్ల వాళ్ళు కొంచెం తొందరగా సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి దాంట్లో.
ఓకే. అండ్ అలాగే తపస్యలో మెరిట్ పాస్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంది sir? Every year pass out students percentage?
Every year pass percentage eighty five to eighty ninety వరకు ఉంటుందండి pass percentage దాంట్లో.
Okay
ఈ ఈ కరెక్ట్ ఈ దాంట్లో కూడా మెంటార్షిప్ మాకు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. ఒక స్టూడెంట్ని ఒక క్లాస్ని అంటే సిక్స్టీ స్టూడెంట్స్ని ఒక ఫ్యాకల్టీకి మెంటార్గా ఇస్తారు. ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ దాంట్లో ఒక ట్వంటీ ట్వంటీ స్టూడెంట్స్ని విడగొట్టేసి మళ్ళీ సబ్ మెంటార్ మెంటార్స్ కూడా ఉంటారు దాంట్లో. So each and every students performance will be tracked. వాళ్ళు నెలలో లేదా వారంలో ఎన్ని రోజులు వచ్చారు, ఎన్ని క్లాసెస్ అటెండ్ అయ్యారు, ఎంత ఎన్ని యాక్టివిటీస్ చేశారు, ప్రతిదీ ట్రాక్ అవుతుంది. So somewhere in the middle ఏదైనా మిస్ అయినా, ఎక్కడైనా సబ్జెక్ట్లో తప్పినా వాళ్ళకి సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ మళ్ళీ స్పెషల్ క్లాసెస్ రన్ చేస్తారు దానికి. అంటే అట్ the same time అల్టిమేట్గా ఏం చేస్తామంటే student with good percentage, with good subject knowledge, with an offer letter you should come out of Tapasya. That is our objective. So ఆ ఆ డిజైన్ మీద అంటే దీనికి మేము పెట్టుకుంది ఏంటంటే class room to corporate. So class room నుంచి కార్పొరేట్కి వీళ్ళని ఎలా తీసుకెళ్ళాలి, ఆ ప్రాసెస్ మొత్తం అంతా ఆ మూడు సంవత్సరాలలో జరుగుతూ ఉంటుంది దాంట్లో.
సో మరి మొత్తంగా ఈ తపస్య డిగ్రీ కాలేజ్ గురించి మీరు స్టూడెంట్స్కి అండ్ అలాగే పేరెంట్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి సార్?
నేను చెప్పేది ఒకటే అండి, మూడు సంవత్సరాలు ఏదైతే డిగ్రీ కోర్సు ఉంటుందో మూడు సంవత్సరాల టైం స్టూడెంట్స్, పేరెంట్స్ తపస్యకి ఇవ్వండి. తపస్య ఖచ్చితంగా మీ పిల్లలకి లైఫ్ లాంగ్ మంచి సెక్యూర్డ్ లైఫ్ ఇస్తుంది. దాంట్లో వాళ్ళు ఎక్కడ సెటిల్ కావాలన్నా కానీ, ఏ ఏ సెక్టర్లో సెటిల్ కావాలన్నా కానీ సెక్యూర్డ్ లైఫ్ ఇస్తుంది. దానికి కావాల్సింది ఏంటంటే త్రీ ఇయర్స్ వాళ్ళని వాళ్ళు వాళ్ళు మనకి ఇవ్వాల్సిన టైం. మనం అంటే ఇది దీన్ని ఒక ఎడ్యుకేషన్ లెవెల్లో కాకుండా మనం ఏదైతే ట్రైనింగ్ ఇస్తుంటామో ఆ ట్రైనింగ్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా, కొంచెం ఇబ్బంది కలిగినా దాన్ని భరిస్తే ఖచ్చితంగా వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. లేదు అంటే జనరల్గా జరుగు జరిగేది ఏముంటుంది, పిల్లలు కాలేజ్ లైఫ్ అంటే ఎంజాయ్ అనుకుంటారు, ఎంజాయ్మెంట్. పిల్లలు ఎంజాయ్ చేస్తారు. నేను ఫన్కి I'm not against to the fun, let them fun, let them have fun, but చదువుతో పాటు అన్నీ ఉండాలి. వీళ్ళు అక్కడ కాలేజ్ లైఫ్లో ఎంజాయ్ చేయడం వల్ల ఏమవుతుందంటే లైఫ్ మొత్తం సఫర్ అవుతారు. సో ఆ మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు ఏదైతే ఉందో కంప్లీట్గా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. No one is going to stop them once they settle. అది మేము తపస్య నుంచి మేము పేరెంట్స్కి కూడా తర్వాత స్టూడెంట్స్ని కోరుకునేది కూడా అదే. మూడు సంవత్సరాల టైం మీరు తపస్యకి ఇవ్వండి. తపస్య లైఫ్ లాంగ్ మీకు మంచి secured life Tapasya in return ఇస్తుంది మీకు.
Right, thank you so much sir. Tapasya degree కాలేజ్లో మీరు ఏ ఏ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు, దానివల్ల స్టూడెంట్స్ నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much.
Thank you. Thank you.
ఇది వాళ్ళ education plus. Keep watching ten T V.